ఇలా మీరు రైతుల ధరల్ని పెంచాలి. బీర్ సీసాల ధరలు పెంచుతీవి, విస్కీ సీసాల ధరలు పెంచుతీవి, చివరికి రైతులు అమ్ముకునే విత్తనాల ధరలు కూడా పెంచుతావా Revanth Reddy అని నేను అడుగుతా ఉన్నా.
ఒక చేయి పైకి పెట్టుకోండి.
నువ్వు పెంచుడు తప్ప పంచుడు తెలియదా నీకు? KCR గారు ఆదాయం పెంచిండు, రైతులకు పంచిండు, పేదలకు పంచిండు. నువ్వేం చేస్తున్నావు? పేదల రక్త మాంసాలు పీలుస్తున్నావు, రైతుల రక్త మాంసాలు పీలుస్తున్నావు, ఇచ్చేది ఎగబెడుతున్నావు, ధరలు పెంచుతున్నావు, బీర్లు వైన్స్ ధరలు పెంచినావు, రైతులు వేసుకునే పచ్చిరొట్టె విత్తనాలు, జనుము జీలుగు విత్తనాల ధర పెంచినవు, రైతులకు ఇచ్చే రైతు బంధు ఇస్తలేవు, రైతు బీమా ఇస్తలేవు, ఇచ్చేది ఎగబెడుతున్నావు, ఉల్టా ప్రజల దగ్గర గుంజుతున్నావు. ఇంతేనా Revanth Reddy నువ్వు చేసేది? ఇలా బోనస్ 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 అని బోగస్ చేసి పారేసినావు. యాసంగి పంటలో రైతులు అమ్మిన సన్న వడ్లకు 850 కోట్ల రూపాయల బోనస్ రాష్ట్ర ప్రభుత్వం బాకీ ఉన్నది. యాసంగి పంటలో సన్న వడ్లకు ఒక్క రూపాయి కూడా బోనస్ ఇవ్వకుండా రైతుల్ని మోసం చేసింది Revanth Reddy ప్రభుత్వం, రైతులను దగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా ఏ మొహం పెట్టుకుని సంగారెడ్డికి వస్తున్నావు Revanth Reddy? బోనస్ పైసలు ఇవ్వకపోతివి, పచ్చి రొట్టె విత్తనాలు ఇవ్వకపోతివి. ఎక్కడ ఈ రాష్ట్రంలో ఏం చేస్తున్నావు నువ్వు? ఇవాళ యూరియా ఫర్టిలైజర్ కూడా బఫర్ స్టాక్ తగ్గిపోయింది జిల్లాలో, రాష్ట్రంలో. గతంలో KCR గారు ఉన్నప్పుడు ఎండాకాలంలోనే బఫర్ స్టాక్ ఫుల్గా పెట్టేది, వర్షాకాలంలో ఎరువులకు ఇబ్బంది రాకుండా చూసేది. కానీ ఈరోజు రాష్ట్రంలో ఎరువుల బఫర్ స్టాక్ బాగా సగానికి సగం తగ్గిపోయింది. రేపు ఎరువుల కొరత ఏర్పడే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, బఫర్ స్టాక్ పెంచండి, రైతులకు ఎరువుల కొరత రాకుండా చూడాలని ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా.
అన్న చేయి పైకి తీసుకో.